వర్షాకాలం సీజన్ ప్రారంభమైనప్పటి నుండి సింగూరు జలాశయంలోకి ఇప్పటి వరకు 30 TMCల వరద నీరు వచ్చి చేరిందని అధికారులు తెలిపారు. ప్రాజెక్టులో 17 TMCలకు మించకుండా నీటి నిల్వ చేస్తుండడంతో ఆపై వచ్చిన వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో సింగూరు జలాశయం నుండి ఇప్పటి వరకు 34 TMCల నీటిని దిగువకు విడుదల చేసినట్లు అధికారులు వివరించారు. ప్రాజెక్టులోకి నీటి ఇన్ఫ్లో భారీగా వస్తుండడంతో జలాశయం 4 స్పిల్వే గేట్ల ద్వారా 40,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు మంజీరా నది మహోగ్ర రూపం దాల్చింది. దీంతో సింగూరు ప్రాజెక్టులోకి భారీగా వరద నీటి ప్రవాహం ఉధృతంగా వచ్చి చేరుతుంది. జలాశయంలో 40,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతుండడంతో సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు ప్రాజెక్టు 4 గేట్లను మరోసారి పైకెత్తి నీటిని అధికారులు దిగువకు మంజీరా బ్యారేజ్కు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి 40,000 క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి 40,346 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువ మంజీరా బ్యారేజ్, గణపూర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు విడుదల చేశారు. జెన్కో గేట్స్ ద్వారా 1,986 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడంతో సింగూరు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది. అలాగే తాగునీటి అవసరాల కోసం 150 క్యూసెక్కుల నీటిని వినియోగిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 29.917 TMCలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో 17.955 TMCల నీటిని నిల్వ ఉంచారు. ప్రాజెక్టు గేట్ల ద్వారా భారీగా వరద నీరు దిగువకు పోటెత్తడంతో లోతట్టు మంజీరా పరివాహక ప్రాంతాల ప్రజలు, మత్స్యకారులు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. దిగువకు నీటి ఉధృతి అధికంగా ఉంటుందని తెలిపారు. వర్షాకాలం సీజన్ ప్రారంభం అయినప్పటి నుండి సింగూరు జలాశయంలోకి 30 TMCల వరద నీరు వచ్చి చేరగా దిగువకు 34 TMCల వరద నీటిని దిగువకు విడుదల చేసినట్లు ప్రాజెక్టు అధికారులు తెలిపారు. ఇరిగేషన్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రాజెక్టులో నీటి నిల్వను 17 TMCలకు మించకుండా మెయింటైన్ చేస్తున్నట్లు వివరించారు.
ఇట్లా.